Hi viewers, welcome to Vanaja nag. ఈరోజు మనము ఇడ్లీ రవ్వతో ఇడ్లీలు ఎలా చేసుకోవాలో చూద్దాము. దానికి నేను ఇడ్లీ రవ్వ తీసుకున్నాను. చూడండి, 2.5 కప్పు వేస్తున్నాను. ఇప్పుడు ఇది ఒకటో కప్పు, రెండో కప్పు వేస్తున్నా అండి. ఇంకా సగం కప్పు వేసుకుంటా అండి. అంటే 2.5 కప్పు రవ్వ తీసుకున్నాను. ఓ కప్పు అంతా మినప్పప్పు తీసుకుందామండి. దీన్ని బాగా కడిగి నీళ్ళల్లో నానబెడదాం మనము. అటుకులు ఒక ముక్కాలు కప్పు అంతా అటుకులు తీసుకున్నాను నేను. మెంతులు ఓ స్పూన్ అండి. సో ఇవన్నీ కూడా నానబెట్టుకోవాలి. మెంతులు మనము ఉద్దిపప్పుతో పాటే నానబెట్టుకోవాలి. అటుకులు సపరేటు, రవ్వ సపరేట్గా అన్నీ ఒకటేసారి నానబెట్టేసేయాలండి. ఇలా బాగా కడుక్కోవాలండి. అంటే బాగా మనము దాన్ని ఇలా చేత్తో పిసికి పిసికి కలిపినామంటే అందులోని దుమ్ము అన్నీ క్లీన్గా పోతుందండి. తర్వాత ఇడ్లీలు కూడా చాలా బాగా తెల్లగా వస్తాయండి. ఇలా చూడండి, 2-3 సార్లు బాగా మనము కడిగి ఆ నీళ్ళన్నీ వంచేసి తర్వాత మనము వేరే నీళ్ళు, క్లీన్గా ఉండే నీళ్ళు వేసి అలాగే మనము మూత ఉంచేద్దామండి. ఈ రవ్వను కూడా మనము బాగా కడుక్కోవాలండి. ఇలా బాగా చేత్తో పిసికి పిసికి కడిగినామంటే దాంట్లో దుమ్ము అవి, తర్వాత పాలిష్ అంతా ఉంటుంది కదండి, అదంతా పోతుంది. అప్పుడు ఇడ్లీలు మనకు బాగా తెల్లగా వస్తాయండి. కడిగింది అయినాక నీళ్లు వేసి అలాగే ఉంచేద్దామండి. అటుకులు కూడా ఇలాగే కడిగి నానబెట్టుకుందాము. ఇలా అన్నిటినీ నేను కడుక్కునింది అయినాక ఒకటిపైన ఒకటి ఉంచానండి నేను దాన్ని. సో వీటికంతా కూడా మూతలు పెట్టేసి మనము సుమారు 7-8 గంటల సేపు నానాలండి ఇది. ఇప్పుడు చూడండి, సాయంత్రం అయిపోయింది. నేను పొద్దున వేశాను, సాయంత్రం అయింది. ఆ పైన చూడండి ఎంత బాగా తేటగా నీళ్లు ఉంది కదండి. ఆ మెల్లగా తేట నీళ్ళను ఉంచుకోవాలి. ఆ లాస్ట్కి వస్తుంది అన్నప్పుడు వేరే పాత్రలోకి ఉంచుకున్నామంటే అందులో రవ్వ ఏమన్నా ఉంటే మరి ఆ రవ్వ మనము తీసి వేసుకోవచ్చండి. సో ఇలా మెల్లగా ఉంచుకోవాలి. బాగా నీళ్ళంతా నీట్గా వంచేసేయాలండి. ఇలా పక్కన ఉంచుకుందాము. ఇప్పుడు మినప్పప్పు చూడండి బాగా నానింది. ఇది గిల్లితే తెలుస్తూ ఉంది మీకు. దీన్ని వేసి రుబ్బుకుందామండి. మీరు గ్రైండర్లో అయినా వేసుకోవచ్చు, లేదా మిక్సీ జార్లో అయినా వేసుకోవచ్చు. నేను ఇప్పుడు మిక్సీ జార్లోనే వేస్తున్నా అండి. వేసి రుబ్బి చూపిస్తాను ఎలా రుబ్బాలి అని మీకు. ఫస్ట్ ఇలా మనము దీన్ని ఇంచ్ బటన్తో చేసుకుందాము. తర్వాత కొద్దిగా నీళ్లు వేసి మనము రుబ్బుకోవాలి. ఒకటేసారి అన్ని నీళ్లు పోసేయకూడదండి. మధ్యన మనము చేయి తడి చేసుకుని చూడాలండి అప్పుడప్పుడు ఇది మెదిగిందా లేదానని, అప్పుడు మనకు తెలుస్తుంది. చూడండి, చేయి తడి చేసుకుని ఇలా ముట్టినామంటే చేతికి అంటుకోదండి, ఇలా వస్తుంది. పైన ఒక చిన్న గిన్నెలో నీళ్లు పెట్టుకుని అందులోకి రుబ్బిన దాన్ని కూడా వేసినామంటే చూడండి తేలుతూ ఉంది, మీకు కనపడతా ఉంది. ఇలా రావాలండి పిండి. అప్పుడు ఇది బాగా అయిందన్నమాట ఉద్దిపిండి. సో దీన్ని మనము ఒక పాత్రలోకి వేసేసుకుందామండి. చూడండి ఎలా ఫ్లోట్ అవుతుంది కదా, అలా ఫ్లోట్ కావాలండి, అంటే తేలుకుంటూ ఉండాలి అది. ఇలా పిండి బాగా మెదిగింది కదండి. ఇప్పుడు దీన్ని తీసి ఒక పాత్రలోకి వేసేసుకుందాము. సాధ్యమైనంత పాత్ర పెద్దగా ఉండేది తీసుకోవాలండి, ఎందుకంటే పిండి పొంగుతుంది, అందుకని పెద్ద పాత్రలోకి వేసేసుకోవాలి.
అటుకులు కూడా చూడండి చాలా బాగా నానింది, ఎలా మెత్తగా అయింది. సో దీన్ని కూడా మనము రుబ్బుకుందామండి. ఇది సపరేట్గా రుబ్బుకుని ఆ పిండిలేకే, మినపప్పు పిండిలేకే ఇది కూడా కలిపేసుకోవాలి.
ఈ అటుకులు కూడా బాగా నానింటుంది కాబట్టి తొందరగా మెదిగిపోతుందండి. ఇలా నున్నగా మెదగాలండి. ఇది కూడా చూడండి, ఇది బాగా మెదిగింది. దీన్ని కూడా తీసి నేను పాత్రలోకి వేసేస్తాను. ఇంకోటి ఏమంటే ఎక్కువ నీళ్ళు వేసుకోకూడదండి, ఇడ్లీ కదా, ఎక్కువ నీళ్ళు వేసుకుని రుబ్బకూడదు మనము. సో చూసుకుని ఇలా గట్టిగా రుబ్బి పెట్టుకుంటే తర్వాత అది పొంగినాక మీకు నీళ్ళు అవుతుందండి పిండి. ఈ నానబెట్టుకున్న రవ్వను కూడా మనము అంతా క్లీన్గా ఇలా పిండేసేసి పక్కన ఓ పాత్రలోకి వేసుకుందామండి. ఫుల్ అంతా అయినాక మరి దీన్ని ఇంకోసారి పిండి మనము ఆ మినప్పిండిలోకి కలుపుకోవాల్సి వస్తుందండి. అందుకని ఇలా చేస్తున్నాను నేను, ఎందుకంటే ఎంత మనం పిండినా కానీ మరీ నీళ్ళు వస్తుందండి దాంట్లో. ఎప్పుడు దాంట్లో నీళ్ళు ఎక్కువైపోయిందంటే పిండి నీళ్ళు అయితే ఇడ్లీ బాగా రాదు, అందుకని ఇలా చేసుకోవాలి. చేత్తో పిండడానికి మనకు చేత కాదనుకుంటే ఒక కాటన్ గుడ్డలేకి వేసి మనం దీన్ని అలాగే ఉంచేసామంటే కాసేపు ఆ నీళ్ళన్నీ పోతాయండి. తర్వాత మనం ఈజీగా దాంట్లోకి మినప్పిండిలోకి దీన్ని కూడా కలిపేసుకోవచ్చు. ఇప్పుడు చూడండి, నేను ఫస్ట్ అంతా ఇలా అంటే పిండితే ఎంత నీళ్ళు వచ్చిందో చూడండి. దాంట్లో ఫస్ట్ ఆల్రెడీ మనం నీళ్ళు ఉంచినాం, అయినా కానీ నీళ్ళు ఉంది. ఇప్పుడు ఈ రవ్వంతా తీసేసుకుని మరి ఇంకా ఓసారి ఈ గిన్నెలో ఉండేదాన్ని బాగా పిండి పిండి తర్వాత దాన్ని తీసి మనము మినప్పిండిలోకి ఇప్పుడు కలుపుకుందామండి. చూడండి, ఇప్పుడు ఈ ఫస్ట్ పిండుకున్న రవ్వలో ఇంకా కొద్దిగా నీళ్లు ఉంటుందండి, మనం ఎంత గట్టిగా పిండినా కానీ. అందుకని ఇలా మరీ పిండేసి ఇప్పుడు ఆ మినప్పిండిలోకి దీన్ని కూడా కలిపేసుకుందామండి. వేసుకుంటూ పోదాము. చేత్తో అలా పిండి పిండి వేసేయచ్చు. చెప్పా కదా, మీరు గుడ్డలో వేసి పిండినారంటే ఎక్కువగా ఒకటేసారి అయిపోతుంది. ఇప్పుడు చూడండి, అంతా కూడా నేను పిండుకుని ఇలాగా మినప్పిండిలోకి కలిపేసినాను నేను. ఇక ఈ పిండి కలపడము ఇవన్నీ రెడీ చేసుకోవడము నేను సాయంత్రం చేసుకున్నా అండి. చూడండి, మూత ఉంచేసినాను నేను. ఇప్పుడు ఉప్పు వేయలేదు, నేను పొద్దున్న లేచి ఉప్పు వేస్తున్నా అండి. మనము ఈ పిండి చూడండి మూత వేసినాను నేనంటే మూత వేసినాక నేను పైన ఇది పెట్టినానండి, గుండ్రాయి పెట్టినాను, అంటే బరువు పెట్టినాను. లేకపోతే ఇది ఇంకా పైకి వచ్చేసి అంతా బయట పడిపోతుందండి. ఇప్పుడు చూడండి, దాన్ని కలిపేస్తున్నాను నేను పొద్దుననే. ఇది ఇప్పుడు ఉప్పు కలుపుకుంటున్నానండి నేను. రాత్రి ఉప్పు కలిపినామంటే ఇంకా ఎక్కువ పొంగి బయటపడే ఛాన్సెస్ ఉంటుంది. అందుకని ఇలా ఓసారి బాగా కలిపేసుకుంటున్నాను. కలిపేసి కాసేపు వదిలితే మరీ అది అలాగే ఉబ్బుతుందండి. ఇప్పుడు నేను ఇడ్లీ ప్లేట్లకంతా నూనెను పూసుకుంటున్నాను. నూనె రాసేసి దానికి ఇడ్లీ వేద్దామండి. పిండి వేసి దాన్ని కుక్కర్లో పెడుతున్నాను. ఇక మనము దీంట్లో పిండి వేసేటప్పుడు ఇలా కొద్దిగా గ్యాప్ ఉండేటట్టు వేయాలండి. ఎక్కువ నింప వేసినామంటే వేరే ఒక ప్లేట్కు ఒక ప్లేట్కు అతుక్కుంటుంది. మీకు పెట్టే మోడల్ తెలుసు కదండి. ఆ తూట్లు ఉండే దాని కింద ఇడ్లీ వచ్చేటట్లు పెట్టాలి. కుక్కర్లో ఉంచేసినాను. ఇప్పుడు నేను దీన్ని 7 నుంచి 10 నిమిషాల దాకా ఉడికించుకుందామండి. చూడండి, ఇప్పుడు ఇడ్లీలు అయిపోయినాయి. ఎంత బాగా పొంగింది. దీన్ని చూడ్డానికి ఏదైనా స్పూన్ కానీ టూత్ పిక్ కానీ పెట్టి మనము అందులో గుచ్చి చూస్తే తెలుస్తుందండి. పిండి లేకుండా ఉందంటే బాగా ఉడికినట్టండి. ఇప్పుడు బాగా ఉడికిపోయింది ఇడ్లీలు, తీసేస్తాను.
ఉల్లిగడ్డ పచ్చడి చేస్తున్నా అండి. దానికి ఎండుమిర్చి, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డలు తరుక్కున్నది, ఉప్పు అన్నీ వేసి నేను ఇప్పుడు వేయిస్తున్నాను. ఇడ్లీలు అయిపోయినాయి చూడండి, ఈ గిన్నెలోకి తీసుకున్నాను. ఇప్పుడు మనము వేయించుకునేది కూడా చల్లారింది. దానికి కొద్దిగా చింతపండు వేసి నేను మిక్సీ చేసుకున్నాను. దానికి పోపు కూడా వేసేసాను చూడండి. దీన్ని ఇప్పుడు మనము ట్రాన్స్ఫర్ చేసుకుందాం. పోపుకి ఏం ఎక్కువ వేరే ఏం గింజలు అక్కర్లేదండి. ఉత్త మనం ఆవాలు నూనె వేసుకుంటే చాలండి. దీన్ని వేరే గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాము.
ఇడ్లీకి ఉల్లిగడ్డ పచ్చడి కానీ పల్లీల పచ్చడి కానీ చేసుకున్నామంటే చాలా టేస్టీగా ఉంటుందండి. చూడండి, ఇడ్లీలు అయిపోయినాయి. ప్లేట్లో ఉంచాను నేను. చాలా సాఫ్ట్గా ఉందండి, ఇలా పత్తిలాగా ఉందండి. నోట్లో వేసుకుంటే కరిగిపోతుందండి. మీరు కూడా చేసి చూడండి. ఎలా వచ్చిందో కామెంట్లో పెట్టండి. లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. చూడండి ఎంత బాగా తెలుస్తుందంటే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది కదండి ఇడ్లీ. So thank you, thanks for watching my video అండి.